మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లేవీకాండం ఆరవ అధ్యాయం పన్నెండో వచనం. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేయవలెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవుట అనునది సామెతలు ఇరవై ఆరు ఇరవైలో మనము చూడగలం. బలిపీఠము మీద అగ్ని ఆరిపోకుండా నిమిత్తం ఇద్దరు యాజకులు ప్రయాసపడేవారు. మొదటి వ్యక్తి పగలంతా విరామము లేకుండా కట్టెలను బలిపీఠము మీద పరుచుచూ ఉండగా, రెండవ వ్యక్తి రాత్రంతయు కట్టెలను పరిచేవాడు. ఏ విధము చేతనైనను బలిపీఠము మీద అగ్ని ఆరిపోకుండా చూసుకోవాలి. నేడు క్రొత్త నిబంధన కాలమందు విశ్వాసులు యాజకుల సమూహముగా ఉంటున్నారు. వారి మీద బాధ్యత మోపబడి ఉంటున్నది. మంట అను పదము తీవ్రత అని తర్జుమా చేయబడి ఉంటున్నది. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై, అనగా మంటగలవారై ప్రభువుని సేవించుడి అని రోమా పన్నెండు ఒకటిలో మనము చూడగలం. వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములో వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసెదను, ఇదే యెహోవా వాక్కు అని యిర్మీయా ఐదవ అధ్యాయం పద్నాలుగులో మనము చూడగలం. ప్రవక్తయగు యిర్మీయాతో దేవుడు సాదృశ్యరీత్యా మాట్లాడుచూ ఉంటున్నాడు. ప్రవక్త నోట నుండి వచ్చిన మాటలు అగ్నితో సమానము. కట్టెలు జనమునకు సాదృశ్యము. ప్రవక్త మాటలు జనులను కాల్చును. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునయున్నదని ప్రభువు చెప్పినట్లు యోహాను ఆరు అరవై మూడులో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆత్మపూర్ణులైన వారు ప్రసంగించుచూ ఉండగా వినేటువంటి వారిలో ఆత్మ యొక్క మంట రగులుకోవడం ఎంతోమంది జీవితాల్లో చూస్తుంటున్నాము. కొర్నేలి ఇంట పేతురు ప్రసంగించుచూ ఉన్నప్పుడు బోధ వినుచున్న వారందరి మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడినట్లు వాక్యములో మనము చూడగలము. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును.
వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు వ్రాయబడి ఉండడం లేఖనములో చూడగలము. కట్టెలు కాల్చినప్పుడు అగ్ని పుట్టును. ఇది మనం గ్రహించాలి. పునరుత్థాన ఆదివారం ఇద్దరు శిష్యులు ఎమ్మాయి గ్రామానికి వెళ్ళడం మనము చూస్తూ ఉన్నాం. మూడో వ్యక్తిగా క్రీస్తు వారితో కూడా నడవడం మనము చూస్తున్నాం. కానీ వారి కన్నులు మూయబడి ఉండెను గనుక ఏమాత్రము ఆయనను గుర్తుపట్టలేదు. ఇద్దరి ముఖములో కనబడిన విచారమును బట్టి క్రీస్తు వారిని అడుగగా వారు సిలువ వేయబడిన క్రీస్తుని గూర్చిన వివరములు వారు తెలియపరచగలిగారు. అప్పుడు క్రీస్తు లేఖములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావమును వారికి తెలపడము కూడా మనము చూస్తున్నాం. వారి యొక్క అనుభవాన్ని మీరు చూడండి. ఈ మాటలన్నీ వారు విన్న తర్వాత లూకా ఇరవై నాలుగు ముప్పై రెండులో ఆయన లేఖనములను మనకు బోధిపరుచునప్పుడు మన హృదయములో మనలో మండుచుండలేదా అనే మాట మనకిక్కడ కనబడుచూ ఉంటున్నది. అనగా దేవాతి దేవుని యొక్క నోట నుండి వెలువడినటువంటి ప్రతి మాట కూడా ఆ రోజున వారి యొక్క హృదయాలలో మండడం అనేది వారు చెప్పిన సాక్ష్యమే ఇదిగా మనకు కనిపిస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో దేవాతి దేవుని యొక్క మాటలు వెలువడేటప్పుడు, వాటిని మనం వినేటప్పుడు మన జీవితంలో కూడా అటువంటి అనుభవాన్ని మనము కలిగి ఉండేవారుగా ఉండాలి అని పరమతండ్రి అయిన దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజుల్లో అనేక మంది జీవితాలలో మంట పుట్టలేదు, ఆ తీవ్రత లేదు. అయితే నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నీలో దేవుని వాక్యం మంట పుట్టించేదిగా ఆ తీవ్రత నీలో ఉండాలి. అప్పుడే జీవిత విధానం అనేటువంటిది ఆత్మీయ పరిపూర్ణతలోనికి వెళ్ళటానికి, ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. మహోన్నతుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపి, బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెనని, అది ఆరిపోకూడదని, ప్రతి ఉదయము యాజకుడు దాని మీద కట్టెలు వేయవలెనని దేవా, మేము చూచిన ఈ వాక్యంలో తండ్రి మాకు అర్థవంతమయ్యే రీతిగా క్లుప్తంగా తండ్రి మీరు మాకు బోధించగలిగారు. మీ బిడలు క్లుప్తంగా తెలియపరిచిన దానిని తండ్రి చక్కగా ఆలోచించి యోచించి మరొకసారి వాక్యాన్ని ధ్యానించి దీన్ని చక్కగా అర్థవంతం చేసుకుని దేవా తమ యొక్క జీవితాలను పరిపూర్ణమైన ఆత్మీయతలోనికి మీరే నడిపించుకొనమని బలమైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.